లైటింగ్ లేదు.
బాగే బాగే మాల బాగే, ఓ మాల బాగేవా, ఓ దేవా.
ఇటు చూడు, ఇటు చూడు. చూడండి.
తెలుగుదేశం పార్టీ పసుపు సైనికుడు, కావలి డివిజన్ వైడ్ నందమూరి బాలకృష్ణ ఫ్యాన్స్ అధ్యక్షులు, కావలి పట్టణ తెలుగుదేశం పార్టీ ప్రధాన కార్యదర్శి జ్యోతి బాబురావు గారి పుట్టినరోజు వేడుకలు ఈ రోజున పైలాన్ దగ్గర మన ఐకాన్ సెంటర్ దగ్గర ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. ఈ రోజున తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు మరియు వారి మిత్రులు, శ్రేయోభిలాషులు అందరూ కూడా వారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసినందుకు కావలి పట్టణ తెలుగుదేశం పార్టీ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. గత తెలుగుదేశం పార్టీ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు నిరంతరం పార్టీ నియమ నిబంధనల మేరకు ప్రతి కార్యక్రమంలో పాల్గొని ఎన్నో కేసులు పెట్టించుకొని తెలుగుదేశం పార్టీ విజయంలో నా వంతు పాత్ర కూడా నేను చేస్తానని చెప్పని తోడుగా అండగా ఉంటూ పార్టీకి, తెలుగుదేశం పార్టీ శ్రేణులకు నిరంతరం ప్రజల మధ్య ఉంటూ ప్రజల సమస్యలకై నిరంతరం పోరాడుతున్నటువంటి ఆ మిత్రుడు, సహోదరుడు అయినటువంటి జ్యోతి బాబురావు గారికి నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలు, సుఖ సంతోషాలు, అష్టైశ్వర్యాలు ఇవ్వాలని ఆ భగవంతుని కోరుకుంటూ మరింత ఉన్నతమైన పదవుల్లో రావాలని కూడా నేను ఆ కలుగోల శాంభవి ఆశీస్సులు కూడా కావాలని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మరొకసారి జ్యోతి బాబురావు గారికి తెలుగుదేశం పార్టీ పట్టణ కమిటీ తరఫున జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
ప్రధాన కార్యదర్శి శ్రీ జ్యోతి బాబురావు గారి జన్మదినోత్సవం ఈరోజు మన ఐకాన్ సెంటర్ దగ్గర జరగడం చాలా సంతోషకరంగా ఉంది. జ్యోతి బాబురావు గారు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు, తెలుగుదేశం పార్టీ కష్టకాలంలో ఉన్నప్పుడు ఒక సైనికుడిలాగా, క్రమశిక్షణ కలిగిన సైనికుడిలాగా ఆయన పార్టీ కోసం పనిచేశారు. పార్టీ కార్యకర్తలందరినీ కలుపుకొని వెళ్ళారు. కీర్తిశేషులు శ్రీ స్వర్గీయ గొట్టిపాటి కొండప నాయుడు గారి శిష్యుడిగా, క్రమశిక్షణ కలిగిన కార్యకర్తగా, కావలిని KANAKAPATNAM చేయాలనే దృఢ సంకల్పంతో నిరంతరం శ్రమిస్తున్న గౌరవ శాసనసభ్యులు దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారి నాయకత్వంలో ఒక క్రమశిక్షణ కలిగిన సైనికుడిగా పనిచేస్తున్నారు. పనిచేసి మా నాలాంటి యువకులకి అయితేనేమి, పార్టీలో ఉండే చిన్న పెద్ద కార్యకర్తలందరినీ సమన్వయం చేసుకుంటూ అందరికీ అండగా ఒక పెద్దన్నలాగా అందరికీ సపోర్టివ్గా ఉంటున్నారు అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you అన్నారు.
నా పుట్టినరోజు సందర్భంగా ఈరోజు నన్ను గౌరవించినటువంటి పెద్దలు, కావలి శాసనసభ్యులు కావ్య కృష్ణారెడ్డి గారి యొక్క సూచనల మేరకు పట్టణ తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో అయితేనేమి, అలాగే రాత్రి నుంచి ఇప్పటి వరకు నన్ను గౌరవించి అభిమానించినటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, నందమూరి అభిమానులకు, గొట్టిపాటి కొండపనాయుడు గారి అభిమానులకు, వ్యక్తిగతంగా మా బంధువులకు, స్నేహితులకు అందరూ కూడా ముందుగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఇది నా జీవితంలో నేను మొట్టమొదటి పుట్టినరోజు అనుకుంటా. ఎందుకంటే ఒక రాక్షస పాలన అంతమయ్యే దానికోసం 5 సంవత్సరాలు చేసిన పోరాటం విజయవంతమైంది. రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రావాలని, నిరంతరం పోరాటం చేసి దానికోసం చావుకైనా వెనకాడకూడదు, పార్టీని రాష్ట్రంలో అధికారంలో తీసుకొచ్చి ఈ రాష్ట్ర ప్రజల్ని ఆదుకోవాలి, ఈ రాక్షస పాలన అంతమొందించాలనే ఉద్దేశంతో జగన్ పరిపాలన వచ్చిన డే 2 నుంచి రోడ్డు మీదకి వచ్చి పోరాటం చేసి ఆ పాలన అంతమొందించిన తర్వాత మొట్టమొదటి జరుపుకుంటున్నటువంటి పుట్టినరోజు కాబట్టి ఇది నాకు చాలా ఆనందదాయకం. అలాగే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారి ఆధ్వర్యంలో రాబోయే 4 ఏళ్లలో సంక్షేమ అభివృద్ధితో పాటు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు, నందమూరి అభిమానులకు వాళ్ళకి ఏ సమస్య వచ్చినా నా వంతుగా పార్టీ పరంగా మా పట్టణ పార్టీ తరఫున కూడా ముందుకు తీసుకెళ్లి వాళ్ళ సమస్యలను పరిష్కారం చేసేదానికోసం మా వంతుగా ప్రయత్నం చేస్తామని 14, 19లో కొంతవరకు అభిమానులకు చేయగలిగాము. ఈసారి ఈ 24, 29 మధ్య మరి మిగతా నాయకులు కూడా మేము చేయదలిచిన కాడికి నందమూరి, ప్రత్యేకించి నందమూరి అభిమానులకి, అలాగే తెలుగుదేశం పార్టీలో మొట్టమొదటి నుంచి పోరాటం చేస్తున్నటువంటి పోరాట యోధులందరూ కూడా న్యాయం చేసేదానికి మరి అధ్యక్ష కార్యదర్శులుగా మేమిద్దరం మా ప్రయత్నం మేము చేస్తామని వాళ్ళందరూ కూడా మా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఇక్కడికి ఇచ్చేసిన మా పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, అభిమానులందరూ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు.